సమస్త మానవాళికి, యావత్ భారతదేశ ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు అస్సలం అలైకుం, గుడ్ మార్నింగ్, నా ప్రత్యేక నమస్సుమాంజలు. ఈరోజు తేదీ జనవరి ఒకటి ఇరవై ఇరవై నాలుగు. అంటే మన జీవితంలో ఇంకొక కొత్త సంవత్సరం వచ్చింది. సామాజిక మాధ్యమాల్లో, మైక్రో బ్లాగింగ్ వెబ్సైట్స్లో చూస్తే న్యూ ఇయర్ అనేది క్రిస్టియన్ సోదరుల పండగన, న్యూ ఇయర్ అనేది కొత్త రెజల్యూషన్ పండగన, న్యూ ఇయర్ అనేది గ్రెగోరియన్ క్యాలెండర్ని అనుసరిస్తున్న బిజినెస్ మెన్ కానివ్వండి, ప్రభుత్వ కార్యాలయాలు కానివ్వండి, ఇతర ఏ రాజకీయ పార్టీలు, రాజకీయ సంస్థలు అనుసరిస్తున్న క్యాలెండర్న అన్నట్టు మీ అందరికీ అనిపిస్తుంది. అయితే మరీ ముఖ్యంగా ఈ వీడియోలో నేను ఒక విశ్లేషణ చేయదలుచుకున్నాను. గ్రెగోరియన్ క్యాలెండర్, క్రిస్టియన్ పండుగ, న్యూ ఇయర్ రెజల్యూషన్స్ మరియు ఇస్లాం, హిందూ మత పెద్దలు ఏం చెప్తున్నారు. మనం ఒకవేళ చూసుకుంటే నూట అరవై ఎనిమిది దేశాలు గ్రెగోరియన్ క్యాలెండర్ని అనుసరిస్తున్నాయి. కేవలం నాలుగు దేశాలు, నేపాల్, ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇథియోపియా తదితర దేశాలు గ్రెగోరియన్ క్యాలెండర్ని అనుసరించవు. కాకపోతే ఇప్పుడు నాకు బాధ కలిగించిన అంశం ఏమిటంటే, ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ని బేస్ చేసుకుని చాలామంది కొన్ని మతతత్వ వ్యాఖ్యలు చేస్తున్నారు. మన భారతదేశ గొప్పతనం the largest democracy, అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగిన దేశం మన భారతదేశం. మన భారతదేశంలో లౌకికవాదం, భిన్నత్వంలో ఏకత్వం, అంటే unity in diversity, secularism, worship on respect all. ఇక్కడ మనందరం హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి భాయి భాయిలా కలిసి ఉంటాం. ఇక్కడ ఒకరి ఫెస్టివల్స్లో ఒకరు, ఒకరి పండుగల్లో ఒకరు కలిసిమెలిసి ఉండడం, శుభాకాంక్షలు తెలుపుకోవడం, అభినందించుకోవడం, ఇది మన భారతదేశానికే ఉన్న గొప్పతనం. ప్రపంచం మొత్తంలో, ప్రపంచ పటంలో ఎక్కడైనా మీరు చూడండి, ఇంత గొప్ప మనస్తత్వం, ఇంత గొప్ప వ్యక్తులు ఎక్కడా ఉండరు. ముస్లిం సమాజానికి న్యూ ఇయర్గా మొహర్రం, హిందూ సమాజానికి న్యూ ఇయర్గా ఉగాది, మరియు అదేవిధంగా క్రిస్టియన్ సమాజానికి న్యూ ఇయర్ కూడా ఒక కొత్త సంవత్సరంగా చెప్పుకుంటారు. కానీ కేవలం క్రిస్టియన్ సోదరులకే ఇది నూతన సంవత్సరం కాదు, నూట అరవై ఎనిమిది దేశాలు గ్రెగోరియన్ క్యాలెండర్ని అనుసరిస్తాయి. అయితే ఈ విధంగా ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ వల్ల వచ్చే నూతన సంవత్సరం ఈ సంవత్సరం. న్యూ ఇయర్పై మతపరమైన వ్యాఖ్యలు చేయడం, లేకపోతే ఇతర మతాలకు కించపరిచే విధంగా వ్యవహరించడం, నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. వర్షిప్ ఆన్ రెస్పెక్ట్ ఆల్. మన మతాన్ని మనం అనుసరించాలి, మన మతాన్ని మనం ప్రచారం చేసుకోవాలి. కానీ ఇతరుల మతాన్ని కానీ, ఇతరుల మనోభావాలను కానీ, ఇతరులను కానీ కించపరిచే హక్కు ఎవరికి లేదు. అది న్యూ ఇయర్ బేస్ చేసుకునైనా కానివ్వండి, ఏ ఇతర పండుగలైనా కానివ్వండి. ఏంటంటే కొంతమంది మత పెద్దలు చెప్తున్న విధంగా మీరు న్యూ ఇయర్ని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకోవాలి, న్యూ ఇయర్ అంటే ఏంటి, ముస్లిమ్స్కి మొహర్రం, హిందూ సోదరులకి ఉగాది ఉన్నా న్యూ ఇయర్ గురించి వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. న్యూ ఇయర్ని మీరు వెస్టర్నైజ్ కల్చర్తో అలవాటు పడకూడదు. జాగ్రత్తగా మీరు ఈ తప్ప తాగడం, లేకపోతే ర్యాష్ డ్రైవింగ్, లేకపోతే ఈ రోడ్లలో రభస సృష్టించడం ఇది పద్ధతి కాదు. అంటే చాలా పండుగల గురించి మనం మాట్లాడుకుంటే చాలా విధంగా వస్తుంది. కాకపోతే మత పెద్దలు చెప్తున్న అంశం మాత్రం ఇతర మతాలను కించపరచాలని కాదు, కానీ మీరు జాగ్రత్త పడాలి, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పే చెప్తున్నారు. కాకపోతే దీన్ని సామాజిక మాధ్యమాల్లో చాలా తప్పుగా ట్విస్ట్ చేస్తూ వాడుకుంటున్నారు. ఆ అంశాన్ని నేను ఈ వీడియోలో క్లారిటీగా ఉంచదలుచుకున్నాను. ఆ వీడియో పూర్తిగా చూసే ముందు అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తారని నేను ఆశిస్తున్నాను.
ముస్లిం సోదరులకు మొహర్రం, హిందూ సోదరులకు ఉగాది, ఈ రెండు నూతన సంవత్సరాలుగా పరిగణించబడతాయి. కానీ భారతదేశంలో మాత్రం మనం న్యూ ఇయర్ అనేది గ్రెగోరియన్ క్యాలెండర్ని అనుసరిస్తూ మనం సెలబ్రేట్ చేస్తుంటాము. మన దినచర్యలను, మన దినాలను కూడా, నెలలను కూడా దాంతోనే సంవత్సరాలు పరిగణించబడతాయి. అయితే మరీ ముఖ్యంగా ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ అనేది మీ అందరికీ తెలిసిందే, ఇది పదిహేను వందల శతక శకం నుంచే ఉంది. దానికి ముందు జూలియన్ క్యాలెండర్, లీప్ ఇయర్స్, తదితర చరిత్ర అంతా మీకు నాకు తెలిసిందే, గూగుల్ యూట్యూబ్లలో మనందరికీ అవైలబుల్గా ఉంది. అయితే నేను మీ అందరి దృష్టి ఏ వైపు తీసుకువెళ్ళదలుచుకున్నానంటే, ఏ విధంగా అయితే ముస్లిం మత పెద్దలు, క్రిస్టియన్ మత పెద్దలు ఇది మా సంవత్సరం కాదు చెప్పకపోవడానికి ఒక కారణం ఏంటంటే, వాస్తవంగా ఇది ముస్లింలకు హిందూ సోదరులకు ఇద్దరికి కూడా నూతన సంవత్సరం కాదు, వారికి ఉగాది మరియు మొహర్రం ఉంది. అయితే క్రిస్టియన్ సోదరులు ఈ న్యూ ఇయర్ని, ఈ జనవరిని ఎంతో భక్తి పారవశ్యాలతో చర్చ్లలో పూజలు చేస్తూ, ప్రేయర్స్ చేస్తూ, కేక్స్ కట్ చేసుకొని వాళ్ళు సెలబ్రేట్ చేస్తారు. వాళ్ళకి దానికి ఒక థియరీ ఉంది. నేను ఏ విధంగా జీసస్ పుట్టారని మన క్రిస్టియన్ సమాజం నమ్మడం మన క్రిస్టియన్ సమాజం నమ్మడం అలానే జనవరి ఒకటికి కూడా దానికి అనుసరిస్తూ వారికి ఇది ఒక ఆధ్యాత్మిక దినంగా వాళ్ళు పరిగణించి చేస్తుంటారు. అయితే ఇప్పుడు మరీ ముఖ్యంగా నేను చెప్పిన విధంగా మత పెద్దలు అనేది ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అంశంలోనే విభేదిస్తారు. ఆ పద్ధతిని, ఆ కట్టుబాట్లని, ఆ ర్యాష్ డ్రైవింగ్స్ లేదా డ్రంక్ అండ్ డ్రైవ్ లేదా ఇతర అంశాలపైనే వాళ్ళు విభేదిస్తారు తప్ప, మనం లెక్క ప్రకారం చూసుకుంటే మీరు నేనే కాదు నూట అరవై ఎనిమిది దేశాలు ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ని ఫాలో అవుతాయి. ఇంకోటి, మన వాణిజ్యం, బిజినెస్ పరంగా, ఎడ్యుకేషన్స్ పరంగా లేదా పొలిటీషియన్స్ వీళ్ళందరూ విషెస్ చేయడం, కస్టమర్స్కి క్యాలెండర్స్ కొత్త కొత్త ప్రింట్ చేసి ఇవ్వడం, ఇదంతా సర్వసాధారణంగా జరుగుతుంది. మీరు నేను మొహర్రం, ఉగాది అని ఎంత మాట్లా ఎంత మాట్లాడుకున్నా మన భారతదేశమే కాక నూట అరవై ఎనిమిది దేశాలు ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ని ఫాలో అవుతూ వస్తున్నాయి. దీనిలో ఏం కొత్తగా మనం మాట్లాడుకోవాల్సిన అంశం లేదు. అయితే మరి ఎందుకు మతం అంశం అనేది మధ్యలోకి వచ్చింది అని చెప్తే, ఏ మతం వారికి వారి వారి యువతను వారు సన్మార్గంలో పెట్టాలని, లేకపోతే ఏ విధంగా అయితే వాళ్ళ గ్రంథాలు మతాలు చెప్తాయో వాళ్ళు చెప్పడం అనేది సర్వసాధారణం. ఆ అంశంలో నుంచే ఇది వచ్చింది కానీ వేరే విషయంగా అయితే ఏమి కాదు. మరీ ముఖ్యంగా కొంతమంది చూస్తుంటే చాలా ఓవర్గా ఎవరైనా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తే ఓకే అనడానికి, సేమ్ టు you అనడానికి, లేదా హ్యాపీ న్యూ ఇయర్ విష్ చేసేయడానికి, నాకు తెలిసి దాన్ని మత అంశంగా జోడించుకుని మీరు దీన్ని కాంప్లికేట్ చేయాల్సిన అవసరం లేదు. కేవలం గ్రెగోరియన్ క్యాలెండర్ పరంగా ఏదైతే తేదీలు మారాయో, ఏదైతే నెలలు మారాయో ఆ పరంగానే మనం ఇతరులు ఎవరైనా చెప్పినా మనం దాన్ని చేయొచ్చు, అంతే తప్ప దాన్ని ఒక పెద్ద మతపరంగా అంశంగా చూసుకుంటూ దాన్ని కాంప్లికేట్ చేసుకోరాదని నేను నా తరఫు నుంచి కూడా మనవి చేస్తున్నాను.
ఇప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ గురించి మీరు తెలుసుకున్నారు. ఈ హ్యాపీ న్యూ ఇయర్ అనేది గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారంగా ఒకటి, రెండవది మన క్రిస్టియన్ సోదరులు భావించే ఆధ్యాత్మిక దినంగా ఒకటి, మూడవది మనందరం నూట అరవై ఎనిమిది దేశాలు ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ని ఫాలో అవుతాయి కాబట్టి తేదీలు నెలలు మారుతున్నాయి అని చెప్పి కొత్త అంటే మళ్ళీ జనవరి వచ్చిందని చెప్పి చాలామంది దీన్ని ఒక రెజల్యూషన్ ఇయర్గా కూడా చూస్తారు. అంటే దీన్ని కేవలం మతపరమైన సందర్భంగానే లేకపోతే ఫెస్టివల్గానే చూసే కన్నా మన భారతదేశంలో గొప్ప సంస్కృతి ఏముందంటే మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్క పండుగలలో పబ్బాలలో అది క్రిస్టియన్ సోదరులైనా ముస్లిమ్స్ అయినా హిందువులైనా ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకోవడం లేదా కలిసిమెలిసి ఉండడం, కలిసి సెలబ్రేట్ చేసుకోవడం కూడా చూస్తున్నాం. అయితే ఆ విధంగానే ఇక్కడ మన యువత కూడా ఈ న్యూ ఇయర్ కేక్ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ అవుతుండొచ్చు. కానీ ఇక్కడ మత పెద్దలకు, అది హిందూ అయినా ఇస్లాం మత పెద్దలైనా వాళ్ళందరికీ ఉండే ప్రైమ్ అబ్జెక్షన్ ఏమిటంటే, ఒకటి మీరు మీ ఉగాదిని మర్చిపోకండి, మొహరంని మర్చిపోకండి. మూడవది మీరు ఇక్కడ ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ తప్ప తాగి ఈ విధంగా పబ్ కల్చర్ని ఎంకరేజ్ చేసుకోవడం ఇది న్యూ ఇయర్ కాదు. న్యూ ఇయర్ అంటే ఏ విధంగా అయితే రెజల్యూషన్స్ చేస్తున్నారో, ఏ విధంగా అయితే జీవితాన్ని మార్చుకోవాలి, గతంలో ఉన్న చెడు అలవాట్లు కానీ వాటిని విడనాడాలి, మంచి వ్యక్తిత్వాన్ని ప్రోత్సహించుకోవాలి, మంచి గమ్యం ఉంచుకోవాలి, జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుకోవాలి, దేశానికి, మన జిల్లాకి, మన ప్రజలకి, మన ఇంట్లో వాళ్ళకి సేవ చేయాలి అని ఈ దృక్పథంతో, ఈ గోల్స్ గమ్యంతో మీరు ముందుకు సాగితే న్యూ ఇయర్ రెజల్యూషన్స్లో బాగుంటుంది. కానీ ఇప్పుడు దీన్ని కొంతమంది మరీ మత మరీ మతపరంగా చేస్తుంటారు. నాది న్యూ ఇయర్ కాదండి, నాది నేను చేయనండి, నాకు అవసరం లేదండి, నేను మీరు విష్ చేసినా నేను చేయనండి అంటే ఈ మైండ్ సెట్ కూడా చాలా ఒక ఎంత తీవ్రతరంగా ఉంటుందంటే ఎదుటివారి భావనలను కించపరిచే విధంగా ఉంటుంది. మత పెద్దలు ఈ ఈ అంశంలో విభేదించింది ఎక్కడ అంటే ఒకరి పండగ గురించి చెడుగా చెప్పాలి, లేకపోతే ఒకరి పండగ గురించి నెగిటివ్ తీసుకోవాలని కాదు. నెగిటివ్గా సెలబ్రేట్ చేస్తున్నారు ఏ విధంగా అయితే తప్ప తాగి పబ్ కల్చర్ లేదా రాత్రుల్లో డీజేలు పెట్టి గొడవలు చేయడం, అల్లర్లు సృష్టించడం, ఆడపిల్లల్ని కూడా టీజ్ చేయడం ఈ రాత్రుల్లో మనం చూస్తాం. చాలా మంది యాక్సిడెంట్లో కూడా చనిపోతారు. అంటే ఈ విధంగానే ఇతర పండుగలలో కూడా మన వేరే సోదరుల పండుగలు కూడా చాలా ఉన్నాయి. దానిలో కూడా కొన్ని కొన్ని అంశాలు ఉంటాయి, వాటిని చర్చించడం మంచిది కాదు. అయితే ఈ విధంగా న్యూ ఇయర్ అంశం మీ ముందుకు నేను చాలా క్లారిటీగా తెచ్చాను. అయితే కేవలం దీన్ని మతపరంగా చూడకుండా, లేకపోతే దీనిలో వ్యసనాలకు అలవాటు పడకుండా, వెస్ట్రన్ కల్చర్ని మీరు అలవాటు చేసుకోకుండా మీ పరంగా మీరు గ్రెగోరియన్ క్యాలెండర్ ఏ విధంగా అయితే మారుతుందో ఆ విధంగా మీరు ఆలోచన చేయడం అనేది తప్పు కాదు. విష్ చేయడం అనేది చెయ్యాలా వద్దా అనేది మత పెద్దలు చెప్తున్నారు. ఆ పరంగా ఆ అంశాన్ని కూడా మీరు ఫాలో చేయొచ్చు. కానీ ఇతరులను కించపరిచే హక్కు మాత్రం ఎవరికి లేదు. వర్షిప్ ఓన్ అండ్ రెస్పెక్ట్ all అని ఎలా అయితే మేము నమ్ముతామో, ఏ ఏదైనా సోదరుడు సెలబ్రేట్ చేసుకుంటున్నాడు పద్ధతిగా, సరే మనం వాళ్ళని చూడాలి, వాళ్ళని మనం అంటే హర్ట్ చేయకూడదు. వాళ్ళు కూడా ఇతరులను హర్ట్ చేయకుండా వాళ్ళ సెలబ్రేషన్స్ చేసుకోవాలి. ఇది మనం గమనించాలి. ఇది భారతదేశ గొప్పతనం. సెక్యులరిజం అంటాం, యూనిటీ ఇన్ డైవర్సిటీ అంటాం, భిన్నత్వంలో ఏకత్వం అంటాం, లౌకికవాదం అంటాం. ఇది కదా మన భారతదేశ గొప్పతనం, రాజ్యాంగం కల్పించిన హక్కులు మనకన్నీ. అందుకోసమే ఈ న్యూ ఇయర్ని ఒక రిలీజియస్ ఫెస్టివల్గా క్రిస్టియన్ సోదరులు చూస్తారు. ఈ న్యూ ఇయర్ని ఒక గ్రెగోరియన్ క్యాలెండర్ ఫాలో అవుతున్నాము, రెజల్యూషన్స్ పాస్ చేయాలనుకునే వాళ్ళు వాళ్ళు ఆ విధంగా చూసుకుంటారు. ఈ ఫెస్టివల్లో మీరు చెడుకి వ్యసనాలకి అలవాటయ్యి మీరు తప్ప తాగి ర్యాష్ డ్రైవింగ్స్ చేసి మీరు ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా నానా రభస చేస్తూ మళ్ళీ మీ న్యూ ఇయర్ని మంచిగా సెలబ్రేట్ చేయాలని హ్యాంగ్ ఓవర్లతో సెలబ్రేట్ చేసుకోకుండా అని చెప్పి మత పెద్దలు చెప్తారు. అయితే చాలా క్లియర్గా నేను మీ ముందు వివరణ ఉంచాను. దయచేసి మీరు కూడా దీన్ని మతపరమైన అంశంగా ఆ గ్రూపుల్లో గొడవలు చేసుకోకండి. ఏ మేము విష్ చేయం, మేము అసలు మాకు అవసరం లేదు, ఇది మతం గీతం ఇట్లాంటి మాటలు మాట్లాడకండి. ఎందుకంటే కొంతమంది యూత్ చూస్తున్నాం ఈ విధంగా, అది హిందూ సోదరులైనా ముస్లిం సోదరులైనా ఎవరైనా, అది క్రిస్టియన్ సోదరులైనా ఎవరైనా మత ఛాందస్వాదం అనేది ఉండటం మంచిది కాదు. మనం ఏదైనా ఒక సెక్యులర్గా యూనిటీ ఇన్ డైవర్సిటీ, గంగా జమున తెహజీబ్ అనే కల్చర్ని ఎలా నేర్చుకుంటూ వచ్చామో మన పెద్దలతో, ఆ కల్చర్లో ఉంటేనే బాగుంటుంది. అందుకోసమే ఇప్పుడు విష్ చెయ్యాలా వద్దా, అది మీ మత పెద్దలను అనుసరిస్తారో, మీ మనసుని లేకపోతే మన కల్చర్ని అనుసరించుకుంటారో, హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తే thank you అని చెప్పడం, వాళ్ళని కూడా విష్ చేయడం అనేది చాలా సింపుల్గా లైట్గా తీసుకొని చేస్తారో, మీరు మనకి మీకు ఏ విధమైన పద్ధతిలో ఏ విధమైన రేంజ్లో మీరు దీన్ని అర్థం చేసుకోగలుగుతారో మీరు అర్థం చేసుకోగలరు. అంతే తప్ప మతపరమైన అంశంగా గొడవలు పడుతూ సామాజిక మాధ్యమాల్లో మైక్రో బ్లాగింగ్ వెబ్సైట్స్లో ఒకరికొకరు తిట్టుకునే పనులు మాత్రం చేయకండి. ఎవరైనా విష్ చేశారు, నాకు నేను చూపించగలుగుతాను, నా ఫోన్లో ఎంతమంది విష్ చేశారంటే అంతమంది విష్ చేశారు నాకు. నేను వాళ్ళందరికీ హార్ట్ పంపిస్తాను, వాళ్ళందరికీ ఫ్లవర్స్ పంపించేస్తాను, అయిపోయింది. దానిలో ఎటువంటి విభేదించాల్సిన అంశం అయితే లేదు కదా. కాకపోతే మత పెద్దలు చెప్తున్నది కూడా ఈ పద్ధతిలోనే తప్ప మీరు క్రిస్టియన్ సోదరులు కానీ లేకపోతే వాళ్ళ మత విశ్వాసాలను కానీ హర్ట్ చేయాలి అని చెప్పడం అయితే కాదు. పద్ధతిగా చేసుకుంటారు, పద్ధతిగా చేసుకోండి. అనవసరంగా ఈ వ్యసనాలకు అలవాటు చేసుకొని మీ అమూల్యమైన జీవితాలను రోడ్డు పాలు నాశనం చేసుకోవద్దు అని చెప్పి ఆరోగ్యపరంగా పెద్దలు ఇచ్చే మత పెద్దలు ఇచ్చే సలహాలే తప్ప బేసిక్గా ఇది మాత్రం వాస్తవమే. మన హిందూ సోదరులు ఉగాదిని, ముస్లిం సోదరులు మొహర్రంని, ఇలా చాలా అన్ని దేశాలలో కూడా క్యాలెండర్స్ అనేవి చాలా రకాలుగా ఉన్నాయి. గ్రెగోరియన్ని మాత్రం ఎక్కువగా ఫాలో అవుతారు. నాలుగు దేశాలు నేను చెప్పాను, వాళ్ళు గ్రెగోరియన్ని ఫాలో అవ్వరు. ఇట్లాంటి చాలా ఉన్నాయి. అయితే so please don't make it as a religious thing. Let's let's have the secular and unity in diversity fabric in us as we respect, as we do believe and as we propagate and preach, worship one and respect all. You have the right to propagate and preach your religion, but you don't have any right to hurt anyone's religious feelings or anyone's festivals. Thank you one and all. నేను మీ అడ్వకేట్ సాదిక్ షేక్.